హాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మొన్న తుఫాన్ అయితే చాలా బీభత్సంగా అందరికీ చాలా నష్టం అయితే తీసుకొచ్చింది కదా! అలాంటిది మా ఊరు కూడా ఒకసారి అయితే చూడండి. ఈ వరదలతోటి ఎలా వాటర్ తోటి అంటే మా ఊర్లోకైతే రాలేదు కానీ మా ఊరి పొలాలు అసలు ఫుల్‌గా నిండి ఈ చెరువు కట్టలు అంటే మాకు చెరువులు చాలా హ్మ్, తక్కువే. ఆహ్, చేపల చెరువులు ఆ వాటిల్లో అయితే కొంచెం వాటర్ తక్కువగానే ఉంటాయి. కానీ మాకు మా ఊరికి పై ఎత్తున వల్లేరమ్మ టెంపుల్ ఆ వైపు అయితే ఒక రెండు చెరువులే ఉన్నాయి. ఆ చెరువులు ఫుల్ వాటర్ తోటి ఉంటే అంటే పైన నుంచి వచ్చి ఉంటాయి ఆ చెరువులకి. ఆ వాటర్ అంతా అంటే ఫుల్‌గా రావడంతోటి ఆ చెరువులకి వాటర్ మొత్తం తెంపేశారంట.
చేపలు చూడు స్వామి.
అంటే కట్టలు తెంచేస్తే మా ఊరు పొలాలు చుట్టూ మాకు అసలు ఎప్పుడు మేము ఇంత బీభత్సంగా వర్షాలు ఇలా ఇంత మాత్రం వచ్చింది అసలు ఎప్పుడు చూడలేదనమాట. ఎప్పుడో మా చిన్నతనం కూడా ఇంత ఇదైతే రాలేదు. ఇన్ని రోజులకి మా ఊరి పొలాల్లో ఒక సముద్రం ఉన్నట్టే ఉంది. మాకేందంటే బీచ్ చాలా దగ్గరగా ఉంటుంది. ఆ సముద్రానికి ఈ తుఫాన్లు వచ్చినప్పుడు మేము భయపడుతూ ఉంటాము. అలాంటిది మాకు వెనక నుంచే ఇలా ముప్పు వస్తుందని అనుకోలేదనమాట. మూడు రోజుల తర్వాత ఈ చెరువు కట్టలు దిగి నీళ్ళైతే మొత్తం పంట పొలాలకైతే వచ్చేసినాయి అనమాట. ఇక్కడైతే ఒంగోలు వెళ్ళే రూట్ ఇది. ఒంగోలు కొత్తపట్నం వెళ్ళే రూటు. పరవంట నుంచి ఈ చెరువు కట్టలు దిగి వాటర్ అయితే ఫుల్గా ఇది ఇదంతా మాకు వరి పొలాలు వేసే మాగాణులు అనమాట. ఇవన్నీ ఇంత వాటర్ అయితే అసలు ఎప్పుడూ రాలేదు. పైన చెరువు కట్టలు దిగి ఇంత వాటర్ అయితే అసలు వచ్చేసాయి. అలాగే ఇక్కడైతే ఇదిగండి ఒంగోలు వెళ్ళే రూటు. అటు పక్క అయితే ఆ బ్రిడ్జి అయితే ఉంటుంది. కొంతమంది ఆ వైపు ఆగిపోయారు అనమాట. ఇటు నుంచి నీళ్ళు ఇటు పలుకైతే వస్తున్నాయి అనమాట. చేపలు కూడా చాలా ఫుల్గా చేపలు, రొయ్యలు ఇలా చేపలు అయితే పైకి అంటే ఎదురెక్కుతూ ఉన్నాయి అనమాట. ఇక్కడ చూస్తుంటేనే చాలా బాగా అనిపించింది. చాలా హ్యాపీగా సరదా సరదాగా చాలామంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఇక్కడ చేపలు కూడా పడుతున్నారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు దిగి ఈ వాటర్ అంటే ఈ వాటర్ ద్వారా ఈ చుట్టుపక్కల మొత్తం ఫుల్గా వచ్చేసినాయి అనమాట. కాకపోతే నేను మళ్ళీ రాలేదు కానీ అంటే ఆ రోజునే కోటి స్వామి వాళ్ళ రోజు వచ్చానమాట. తుఫాను వచ్చిన మూడో రోజునైతే చూడటానికైతే వచ్చామన్నమాట. అసలు ఫుల్ వాటర్ తోటి గాలి, వర్షం అలాగే ఏమీ లేకపోయినా కూడా అంటే వర్షం లేదు, ఆ గాలి లేదు, ఎండ ఫుల్గా ఉందన్నమాట. మూడో రోజు అంటే మన తుఫాను వచ్చిన మూడో రోజున ఈ పైన వాటర్ ఫుల్ అయిపోయి తెంపేశారంట చెరువు కట్టలు. అందుకే వాటర్ మొత్తం వచ్చేస్తే ఆ చెరువు కట్టలు తెగి అంటే రొయ్యల చెరువులు ఉన్నాయన్నమాట మాకు మా ఊరి దగ్గరలో. ఆ రొయ్యల చెరువులలో చాలా నష్టపోయారనమాట. ఈ చేపలు, రొయ్యలు మొత్తం ఈ వాటర్లో కొట్టుకొని వచ్చేసినాయి. చూడ అసలు సముద్రం ఉన్నట్టే ఉందన్నమాట. మాకు తూర్పు నుంచి ముప్పు వస్తుంది అనుకుంటే మాకు పరమట నుంచే పెద్ద సముద్రం ఉన్నట్టుంది. మేము అంటే కొంచెం ముందు వచ్చినప్పుడు కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి. రెండోసారి వస్తే మళ్ళీ వాటర్ అయితే పైనుంచి మళ్ళీ వాటర్ ఫుల్‌గా వచ్చేస్తున్నాయి అనమాట. ఇక మేమైతే ఇంటికైతే బయలుదేరాము. అలాగే ఇదంతా మాకు కొత్తపట్నం వెళ్ళే రూట్ అనమాట. అలాగే నెక్స్ట్ రోజు తుఫానుకు ముందు రోజు నేను ముందు చూపించిన వీడియో అంతా తుఫాను వెళ్ళిన మూడో రోజు మా ఊరు సైడ్ అనమాట. అంటే అల్లూరు దాటి కొత్తపట్నం మధ్యలో ఈ పొలాల సైడు. ఇదైతే అసలు చూడండి, అసలు ఇక్కడైతే మీరు చాలా భయపడతారు, ఆశ్చర్యపోతారు అనమాట. ఇది తుఫాను వెళ్ళిన రెండో రోజు, అంటే ఆ తెల్లారనమాట. అసలు చూస్తుంటేనే తీస్తున్నా కూడా అసలు భయంకరంగా ఉంది.
ఇలా వీడియో
అసలు చూడండి ఎలా ఉందో, వాటర్ ఫుల్‌గా వచ్చేసి అసలు బస్సులు కానీ బైకులు కానీ అసలు నాలుగైదు రోజులు అసలు ఏం తిరగలేదు.
ఇదంతా అల్లూరు అనమాట.
అంటే తుఫాను వచ్చిన రెండో రోజు తీసిన వీడియో ఇది. అసలు చూస్తుంటేనే అమ్మో! సముద్రం కన్నా ఇంకా ఘోరంగా ఉందనమాట. మేము సముద్రం నుంచే భయపడతాం. అలాంటిది మాకు వెనక నుంచే పెద్ద ముప్పులాగా ఈ చెరువు కట్టలు దిగి చూడండి అల్లూరు దాకా ఫుల్ వాటర్ అనమాట. ఇదంతా రెండో రోజు. అసలు బైకులు కానీ బస్సులు కానీ అస్సలు అలవలేదు. బస్సే వెళ్ళలేనప్పుడు ఇక బైకులు కూడా అసలు వెళ్ళవు కదా. సగం దూరం అలా అల్లూరు దాటి కొంచెం ఒక కిలోమీటర్ అంత దూరం వెళ్ళారు. ఇక వెళ్ళలేక తిరిగి అయితే వచ్చారనమాట. కాకపోతే వీడియో అయితే తీశారనమాట. అసలు చూస్తుంటేనే చూడండి, ఎప్పుడు కూడా ఇలా అయితే మేము చూడలేదు. అంతే నేను ఇందాక చెప్పినట్టు వర్షాలు పడాలి కానీ ఇలాగా మితిమించి పడితే అది మన ప్రాణానికే ముప్పు అనమాట. అసలు ఈ పంట పొలాలు ఇదంతా మెట్ట అనమాట. ఈ అసలు రోడ్ల మీద చూడండి ఎలా ఉన్నాయో. అసలు ఎన్ని సంవత్సరాల తర్వాత ఇలా అసలు ఆశ్చర్యపోయారు, అసలు భయపడిపోయారు అనమాట. అసలు చూస్తుంటే వీడియోలో చూస్తున్నా కూడా భయం వేస్తుంది అనమాట, అసలు ఇలా జరుగుతుందని. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, అంటే వాటర్ అయితే సగం బడ తగ్గేసి తగ్గినాయి, బాగానే ఉంది. కానీ తుఫాను వెళ్ళిన మూడో రోజు అసలు సముద్రం ఉన్నట్టే ఉందన్నమాట. అసలు చూస్తానికే అసలు కనీసం ఒక నాలుగైదు రోజుల దాకా మాకు ఒంగోలు నుంచి కొత్తపట్నానికి బస్సులు అయితే లేవనమాట. ఐదో రోజుల తర్వాత ఇక అప్పుడు స్టార్ట్ అయినాయి. ఇంత మాత్రం వర్షం అయితే అసలు కాని రాకుండా ఇంత ఎక్కువ బీభత్సంగా, అంటే నైట్ నైటే కదా మనకి తుఫాను తీరం దాటింది. అందుకని అర్థమైతే కాలేదు. కానీ గాలి అయితే కొంచెం తక్కువే. కానీ వర్షం చూస్తుంటేనే ఈ వాటర్ వచ్చిన తర్వాత మాత్రమే చూస్తుంటేనే ఈ మాత్రం పడిందని అర్థమవుతుందనమాట. నైటు ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉంటారు కాబట్టి మనకైతే తెలియలేదనమాట ఇంత బీభత్సంగా వర్షం పడింది. మాకేందంటే వర్షం కన్నా ఈ పైన నుంచి వచ్చిన వాటర్ అనమాట. ఇంతేనండి, చూస్తుంటేనే భయం వేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.